నేను మొదటి నుంచి చెప్తూనే ఉన్నాను, పుట్టెడు పూలు ఎందుకని. నా మాట విన్నారా? ఇప్పుడు చూడండి, మన మూలంగా వాళ్ళు కూడా అవమానం పాలయ్యారు.
బుట్టెడు పూలు వద్దంటే ఏదో మాట వరుస కన్నా అనుకున్నాను, కానీ అప్పుడే గట్టిగా వద్దని చెప్పుంటే నేను మాత్రం తీసుకొచ్చేవాడినా ఏంటి?
చిచి, 10 మంది చూస్తుండగా పోలీస్ వ్యాన్ ఎక్కించారు. నేరం చేసిన వాళ్ళలాగా సెల్లో పెట్టారు. ఎంత ఇన్సల్ట్! రేపు ఈ కాలనీలో ఎలా తలెత్తుకుని తిరగలను?
అయినా నేను తెచ్చిన పూలతో మనం హ్యాపీగానే గడిపాం. నువ్వు నీ ఫ్రెండ్స్కి ఇచ్చి హ్యాపీగా ఫీల్ అయ్యావు. ఇప్పుడైతే ఇన్సల్ట్ జరిగిందని తప్పంతా నాది అంటున్నావు.
తప్పు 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 అంటున్నారు. తప్పు మీది కాక నాదా? మీరు బుట్టెడు పూలు తీసుకురాకపోతే ఈ ఇన్సిడెంట్ ఇన్సల్ట్ జరిగేదా?
ఇప్పుడు తెలిసింది నీ మనస్తత్వం ఏంటో.
ఆయనకంత పౌరుషం ఉన్నప్పుడు నన్ను పిలవడం దేనికి? వెళ్ళి ఆయన్నే పిలు.
ఏయ్, నీకేం పర్లేదా? ఎలా తిరగా.
ఎవరిదమ్మా ఈ కుక్క పిల్ల రోడ్డు మీద వదిలేశారు? ఈ చావడానికి నాసుకోట దొరికిందా?
ఇదేదో చావాలని చూస్తున్నట్టుంది. ఒరే, నువ్వు వెళ్ళి స్వప్నావళి చెప్పరా.
వెళ్ళరా.
అక్క అక్క అక్క, మీ కుక్క పిల్ల రోడ్డు మీద సూసైడ్ చేసుకోబోతుంది.
ఏంటి?
ఎవరిదా కుక్క పిల్ల? తీయండి.
పప్పి, మేమిద్దరం పోట్లాడుకున్నామని నువ్వు చచ్చిపోవటానికి ట్రై చేసావా?
అలా చేయడం తప్పు కదా పప్పి.
దాసి
అయ్యగారు పిలిచారా?
కూర్చో. అవునే, మీ మహిళా మండలి ఫ్రెండ్స్ ఎవరు వస్తున్నారు, రాలేదంటే ఇంకా?
వస్తున్నారండి.
వస్తున్నారండి అంటే ఎలా కుదురుతుంది? టైం అంటే టైం అంటే తెలీదా? అవతల నాకు ఆఫీస్ టైం అవుతుంది.
అదిగో వచ్చేసారండి, రండి రండి. నేను చెప్పానుగా మా ఆయన హిట్లర్ అని. ఈయనే.
నమస్తే అండి.
నమస్కారం అండి. నమస్తే, కూర్చోండి కూర్చోండి.
అయ్యగారు, వీళ్ళందరూ నా ఫ్రెండ్స్.
Very good.
ఈమె మహిళా మండల ప్రెసిడెంట్, ఈమె ట్రెజరర్, ఆమె సెక్రటరీ. మీరందరూ కలిసి మాట్లాడండి, నేను ఇప్పుడు వస్తాను.
ఓకే. కూల్ డ్రింక్స్ తీసుకురా, వెళ్ళు.
సరేనండి.
వెళ్ళు. మా దాసి మీ గురించి చెప్పిందండి. మీకోసం నేనేం చేయాలి?
ఈ రోజు మహిళా దినోత్సవం అండి. ఈవినింగ్ మీటింగ్ కి మిమ్మల్ని ఇన్వైట్ చేయాలని వచ్చాం.
ఆడవాళ్ళ మీటింగ్ మగాళ్ళు ఎందుకమ్మా?
మహిళల గురించి మహిళలు చెప్పుకుంటే బాగుండదు కదండి.
అవునులేండి, మన చెప్పుతో మనమే కొట్టుకుంటే బాగుంటది కదా.
మీరు చాలా ముక్కుసూటిగా మాట్లాడతారండి.
నిజాన్ని నిర్భయంగా చెప్పడంలో తప్పే ఉందండి.
అందుకే మీలాంటి వాళ్ళు మహిళల గురించి మాట్లాడితే మహిళల గౌరవం పెరుగుతుంది.
ఓహో, వెరీ గుడ్. కాకపోతే సాయంత్రం నాకు ప్రోగ్రామ్ ఉందమ్మా. దాసి.
అయ్యగారు,
మంత్రిగా నాకు సలహా చెప్పు. సాయంత్రం నేను ఆ ప్రోగ్రామ్కి వెళ్ళాలా, ఈ ప్రోగ్రామ్కి వెళ్ళాలా?
ఒక మంత్రిగా సలహా చెప్పాలంటే కాన్ఫరెన్స్ కంటే మహిళా మండల మీటింగే ముఖ్యం.
ఓహో, రిక్వెస్ట్ ఆర్డరా?
దాసిగా రిక్వెస్ట్ అండి, మంత్రిగా ఆర్డర్ ఇస్తున్నానండి.
సరే, అయితే నీ ప్రోగ్రామ్ ఏంటి?
నేను మెంబరేగా, తప్పేదేముంది?
అంతేనా? తప్పకుండా సాయంత్రం వస్తానండి. డ్రింక్స్ తీసుకోండి, ఫ్రీ.
ఈనాటి మన అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి ప్రముఖ పారిశ్రామికవేత్త హిట్లర్ గారు పెద్ద మనసుతో అధ్యక్షులుగా వచ్చినందుకు వారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మన హిట్లర్ గారు కోటీశ్వరులైనా సరే బట్లర్ కన్నా నిరాడంబరంగా బ్రతికే వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తిని మన మహిళలకు సందేశం ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
నా ప్రియమైన మహిళలారా, మీ అందరికీ తృప్తిగా నమస్కారం చేస్తున్నాను. మీ అందరికీ నేను ఇచ్చే సందేశం ఒక్కటే, ఆడది పెద్ద బండ లాంటిది. చూసారా, మీరందరూ నన్ను మిస్అండర్స్టాండ్ చేసుకున్నారు. బండరాయిని పునాదిగా వాడుకోవచ్చు, రోలుగా చెక్కోవచ్చు, ఆఖరికి దేవతామూర్తిగా చిత్రీకరించుకోవచ్చు. మన పూర్వీకులు ఏం చెప్పారంటే కార్యేషు దాసి అన్నారు. అంటే ఆడది ఇంట్లో బట్టలు ఉతుకుతూ, అంట్లు తోముతూ, బాత్రూములు క్లీన్ చేసుకుంటూ దాసిలా బతకాలన్నమాట. కర్ణేష్ మంత్రి అంటే చెత్త చెత్త సలహాలు ఇవ్వకుండా మంచి మంచి సలహాలు ఇస్తూ పక్కనే ఉండాలన్నమాట. భోజ్యేషు మాత అంటే డిఫరెంట్ డిఫరెంట్ వంటకాలు చేస్తూ తల్లి బిడ్డకు తినిపించినట్టు తినిపించాలన్నమాట. చైనేష్ రంభ అంటే ఆ తర్వాత రంభలా తయారై బెడ్రూమ్ లోకి రావాలన్నమాట. నేను ఇది పాటిస్తున్నాను, మీ మొగుళ్ళను కూడా ఇది పాటించమని సలహా ఇస్తున్నాను. నేను ఇచ్చే సందేశం ఇదొక్కటే.
అంటే ఏంటండి, ఆడది చెప్పు కింద తేలాగా బతకాలంటారా?
చెప్పు కింద తేల్లా బతకాలని నేను అంటానా? డైరెక్ట్ గా చెప్పులా బతకాలంటాను.
అంటే పని మనిషిలాగా పనిచేయాలి, మళ్ళీ నీ పక్క మీదకి రావాలా?
పని మనిషిలా కాదు, రంభలా రావాలి.
ఆడదంటే బానిస అనుకుంటున్నావా?
ఎవడ్రా ఈ మాట చెప్పిన కుక్క?
మా తాత తండ్రులు మీరు కుక్కలను పిలుస్తారా?
తాతను కాదురా, నిన్ను కూడా అంటాం.
అమ్మా,
జరగండి, జరగండి, వెళ్ళండి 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 వెళ్ళండి. ఏమండి హిట్లర్ గారు, ఏమండి ఏమండి? అయ్యయ్యో తమ్ముడు, తమ్ముడు.
అక్కయ్య,
ఏమండి హిట్లర్ గారు, ఏమైంది?
అక్కయ్య నువ్వు కంగారు పడకే, బాగా షాక్ తగిలి పడుకో బావా.
ఏమండి? తమ్ముడు, బావని జాగ్రత్తగా చూసుకో. నేను కాపడం పెట్టడానికి వేడి నీళ్ళు తీసుకొస్తాను.
అలాగే బావా. బావా బావా, ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అను ఆ బ్లాక్ మనీ ఎక్కడ పెట్టావో చెప్పవా బావా?
నీ అమ్మ కడుపు వాడా, ఇప్పుడు నేనున్న పరిస్థితి ఏంటి, నీ మీడియా ఇంటర్వ్యూ ఏంటిరా? అమ్మా
అంటే
ఏంటి, లేకపోతే నేను డైరెక్ట్ గా కోమాలోకి వెళ్తాను అనుకున్నావా?
ఏంటండి పాపిష్టి మాటలంతా మాట్లాడుతున్నారు?
అవ్వా,
పాపిస్ట్ వాళ్ళు పాపిస్ట్ మాటలే మాట్లాడతారు అక్కయ్య.
ఎవడరా పంపిస్తాడమ్మా?
అయ్యో, ఎన్ని దెబ్బలు కొట్టారండి.
నోర్మోయ్, నువ్వేదో కరణేశ మంత్రి అని నీ సలహా అని బావ మీటింగ్కి వెళ్ళి తన్నులు వచ్చాడు.
తన్నులు తినడమే కాదు తమ్ముడు, నేను లేకపోతే చంపేసేవాళ్ళు.
కానీ అక్కయ్య మొత్తం మీద లేడీస్ లో సంచలనం తెప్పించావు అక్కయ్య.
అరే మీ ఇద్దరు వరుస చూస్తుంటే ఏదో గూడు పుడానే జరుగుతున్నట్టుందిరా.
అరే బామర్ది, అసలు నువ్వు మీటింగ్ ఎందుకు వచ్చావురా?
మా అక్కయ్య నువ్వు మహిళా సంఘం మీటింగ్ వెళ్తున్నావని చెప్పింది.
సంతోషించి వచ్చావా?
కాదు బావా, అక్కడ నువ్వు మాట్లాడే మాటలకి మహిళలు నిన్ను గ్యారెంటీగా కుమ్ముతారని తెలిసి నిన్ను కాపాడదాం వచ్చాను బావా.
ఏమండి ఏమండి, ఇప్పుడైనా నా మాట వినండి. ఇక్కడి నుంచైనా మీ సిద్ధాంతాలు మార్చేయండి.
నో, నేను చచ్చినా సరే నా సిద్ధాంతాలు నేను మానుకోను.
బావా బావా చస్తే చచ్చావు కానీ ఆ డాక్యుమెంట్లు క్యాష్ ఇచ్చి చావు బావా.
ఒరేయ్ తమ్ముడు, ఇప్పుడు ప్రాపర్టీ విషయాలు అవసరమా? మీ బావ రెస్ట్ తీసుకోవాలి, నువ్వు వెళ్ళు.
సరే, నువ్వు చెప్పావు కాబట్టి నేను ఇక్కడి నుంచి నిష్క్రమిస్తున్నాను.
ఏమండి,
Property black money, I will come back.
అమ్మో అమ్మో, ఇది ఎక్కడ ఫ్యామిలీ? ఈ ఫ్యామిలీ నాకు దాపురించింది ఏంట్రా?
Good morning sir.
Good morning. ఏమయ్యా, ఎప్పుడు లేట్ గా రానాడు, ఇప్పుడు లేట్ గా వచ్చావేంటి? ఏంటి ఈ ప్రశ్న కూడా లేట్ గా సమాధానం చెప్తావా?
అది ఆఫీస్కి వచ్చేటప్పుడు నా వైఫ్.
వైఫా?
ముద్దడిగితే ఇవ్వలేదు సార్.
ముద్ద? You mean kiss?
Yes.
అసలు ముద్దులకి లేట్ గా రావడానికి సంబంధం ఏంటయ్యా?
అంటే
పొద్దు లేస్తే పేపర్లో ముద్దులు, నీ నోరు విప్పితే ముద్దులు. మొన్నటికి మొన్న మహిళా మండలి సభలో ఏదో సందేశం ఇస్తే ఆడవాళ్ళందరూ గుమిగూడి పిచ్చి కొట్టుడు కొట్టారు. Anything wrong with me brother?
తప్పు మీది కదా సార్, మీ తాతది ముత్తాతది.
తాతలది ముత్తాతలదే
సార్. తాత ముత్తాతల కాలం నాటి పాత పద్ధతులనే మనం ఇంకా ఫాలో అయితే కొత్త సమస్యలు వస్తాయి సార్. కాలాన్ని బట్టి మనం మారాలి సార్.
అయితే ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు? అబ్బా, ఇందులో ఇంతుందన్నమాట.
బాగా ఆలోచించండి సార్, మీకే తెలుస్తుంది. మీ తాత ముత్తాతల కాలం నాటి పాత పద్ధతులనే ఇంకా ఫాలో అయితే కొత్త సమస్యలు వస్తాయి సార్. మీ సుఖానికి మీరు దూరం అవుతారు. అంతేకాదు, తాళి కట్టించుకొని 7 అడుగులు నడిచి జీవితాంతం మీతో ఉండే మీ వైఫ్ ఆనందాన్ని హరించే రైట్ మీకు లేదు.
ప్రియా సఖీ, నా ప్రాణ సఖీ.
కొత్త సంబోధనలా ఉందే.
నా ప్రాణేశ్వరి.
వస్తున్నాను అయ్యగారు.
దా దా దావా దా దా దా.
కాఫీ తీసుకోండి.
కాఫీయా? కాఫీ ఎందుకమ్మా, అక్కడ పెట్టాయి. ప్రాణసఖి, ఈ చీరేంటి ఇలా ఉన్నావంటే? అందమైన చంద్రబింబం లాంటి నీ మొహం మీద ఆ మచ్చంటే?
ఇప్పుడు నేను కార్యేషు దాసి కదండి.
కాదు, కార్యేషు దాసి, కరణేష్ మంత్రి, ఇలాంటి చెత్త డైలాగులు ఇంకా లేవు. ఈ రోజు నుంచి నువ్వు నాకు సేనేష్ రంభవి, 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 రంభవి. ఏమే
ఏమండి, మీరు చెప్పింది నిజమేనా?
నిజంగా నిజమేనే, ఎవరడ్డొచ్చి ఆపేది లేదు. వెళ్ళు, అర్జెంట్ గా చీర మార్చుకుని రంభలా తయారయ్యరా. మనం బెడ్రూమ్ లోకి వెళ్దాం. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
ఓకే.
నాన్న, తాత, ముత్తాతలారా, ఈ రోజు నుంచి మీ సిద్ధాంతాలకి గుడ్ బై. మీరు చెప్పిన సిద్ధాంతాల్ని నమ్ముకుంటే నా వైఫ్ ఏ పాలడుతోనో పేపర్తోనో డ్రైవర్తోనో లేచిపోద్ది, అంతేనమ్మా. కాబట్టి ఈ రోజు నుంచి మీ కళ్ళు మా ఫ్యామిలీ మీద పట్టానికి వీల్లేదు. కళ్ళు మూసేస్తా. అదే.
చూడు.
ఆహా, రంభలా ఉన్నావు. ఒకసారి బ్యాక్ తిరుగు. వద్దులే, చాలా దరిద్రంగా ఉంది. ఆహా,
ఏంటండి ఇవాళ మీలో ఇంత మార్పు?
రంభా రంభా
ఏంటండి మీరు?
పులి జింకను కొరికినట్టుంది కదా. ఈ బుక్క ఆగు ఆగు, నాకు ఈ బుక్క కావాలమ్మా. నేను కొరుకుతా, నాకు ఈ బుక్క.